ప్రభును ప్రియరక్షణ యేసుక్రీస్తు నామములో విశ్వవాణి టీవీ కార్యక్రమాల ద్వారా వాక్యాన్ని వీక్షిస్తున్నటువంటి మా ప్రియులందరిని బట్టి దేవుని నేను స్తుతిస్తూ ఉన్నాను. ఈ సమయంలో దేవుని యొక్క వాక్యాలకు వెళదాం. లూకాసువార్త పదిహేడవ అధ్యాయము పదకొండు నుంచి పంతొమ్మిది వరకు ఉన్నటువంటి దేవుని యొక్క భాగంలో నుంచి మీ మధ్య వాక్యాన్ని ఉంచడం ఇష్టపడుతూ ఉన్నాను. ఒక్క మాట మనం చదువుకుందాం. పదమూడవ వచనం, యేసు ప్రభువా మమ్మల్ని కరుణించమని కేకలు వేసిరి. ఆయన వారిని చూచి, మీరు వెళ్ళి మిమ్మల్ని యాజకులకు కనపరచుకుడని వారితో చెప్పెను. వారు వెళ్ళుచుండగా శుద్ధులైరి. వారిలో ఒకడు తనకు స్వస్థత కలుగుట చూచి గొప్ప శబ్దంతో దేవుని మహిమపరచుచు ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఆయన పాదముల యొద్ద సాగిలపడెను. వాడు సమరయుడు. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, స్తోత్రం చెల్లిస్తూ ఉన్నాను. ఈ సమయంలో మా గ్రామ పరిచర్య మేము చూసాం. అదేవిధంగా వాక్యం నుంచి మీ వాక్యాలు ధ్యానించడానికి మేము ఇష్టపడుతూ ఉన్నాం. ఈ సమయంలో నాతో మాతో మీరు మాట్లాడమని అడుగుతూ ఉన్నాను. మీరు మాట్లాడే దేవుడు ప్రభువా, మీ ఎదుట నిలవబడిన నేను బలహీనను ఒప్పుకుంటున్నాను నాయనా, మీ పాదాలే పట్టుకుంటున్నాను. మీ సేవకుని నోటి నుంచి వచ్చే ప్రతి మాట మీ మాటగా మీరు వినిపింప చేయండి. నా స్వరాన్ని మీ స్వరంగా నాయనా నేను మేము వినగలుగుటకు సహాయం చేయండి. మీ మాటలే మాకు దయచేయమని యేసునామములో వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. ప్రియమైనటువంటివారా, ఆ దేవుని యొక్క వాక్యంలో మనం గమనిస్తూ ఉన్నాం, యేసుక్రీస్తు తన యొక్క పరిచర్యను ప్రారంభించినటువంటి దినాల్లో సమరయ, గలిలయ ప్రదేశ ప్రాంతాల్లో ఆ దేవుని యొక్క వాక్యాన్ని ప్రకటిస్తూ అనేక మందిని స్వస్థతపరుస్తూ ఉన్నటువంటి స్థితిగతులు మనం వాక్యం ద్వారా గమనిస్తూ ఉన్నాం. యూదయ అనగా కొండ ప్రాంతాలు, సమరయ అనగా మైదాన ప్రాంతాలు, గలిలయ అనగా సముద్ర తీర ప్రాంతాలు. ఈ ప్రాంతాల్లో ఆయన పరిచర్య చేస్తూ ఆయన ఒక గ్రామంలోనికి వెళ్ళాడంట. అది గలిలయ ప్రదేశ ప్రాంతం ఉన్నటువంటి గ్రామం. ఆ గ్రామంలో పది మంది కుష్ఠరోగులు, వాళ్ళు వేదనకరమైనటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి వారు, వారు యేసయ్యను చూసి విశ్వాసముతో యేసయ్య కొరకు కేకలు వేస్తున్నటువంటి స్థితిని దేవుని యొక్క వాక్యాన్ని బట్టి మనం గమనించగలుగుతాం. మనం గమనిస్తే ఈ కుష్ఠరోగులు అభాగ్యులుగా ఆ ప్రాంతంలో ఉన్నారు. వారి జీవితంలో నెమ్మది లేదు, సమాధానం లేదు. వారు సమాజానికి దూరంగా జీవిస్తున్నటువంటి ప్రజలుగా వీరున్నారు. వారు అనేకమైనటువంటి సౌకర్యాలకి నోచుకున్నటువంటి వారుగా అయిపోయారు. అటువంటి పరిస్థితుల్లో ఒక అద్భుతకరమైనటువంటి విషయం ఏంటంటే, వెలుగుగా ఈ లోకానికి యేసయ్య వారికి నెమ్మదినిచ్చేటువంటి వాడుగా ఆ గ్రామంలోనికి వచ్చినట్లుగా దేవుని యొక్క వాక్యాన్ని బట్టి మనం గమనిస్తూ ఉన్నాం. పదమూడు వచనంలో యేసు ప్రభువా మమ్మను కరుణించమని కేకలు వేసిరి. ఆయన వారిని చూచి మీరు వెళ్ళి మిమ్మల్ని యాజకులకు కనపరచుకుని వారితో చెప్పెను. వారు వెళ్ళుచుండగా శుద్ధులైరి అనేటువంటి మాటను దేవుని యొక్క వాక్యాన్ని బట్టి మనం గమనిస్తున్నాం. నా ప్రియమైనటువంటి యేసయ్య ఆ గ్రామానికి రావడం వీరి జీవితాల్లో ఒక అద్భుతం. యేసయ్య వారి జీవితాలకు వచ్చుట ద్వారా వారి జీవితాలు మార్చబడేటువంటి అవకాశం వారికి వచ్చింది. యేసయ్య గ్రామంలోనికి వెళుతూ ఉండగా వాళ్ళు చూశారు, చూసి కేకలు వేస్తూ ఉన్నారు. వాస్తవంగా వారి యొక్క జీవితాలను మనం గమనిస్తే వారు కుష్ఠరోగులు, వారు ఊరికి బయట ఉన్నటువంటి వ్యక్తులు. ఎవరైనా మంచివారు, ఈ రోగం లేనటువంటి వారు ఆ ప్రాంతానికి వెళుతున్నప్పుడు వాళ్ళు ఒకవేళ కుష్ఠరోగులు గమనించకపోతే వాళ్లే వారిని చూసి మేము అపిత్రులు మేము అపిత్రులు కేకలు వేసేటువంటి వాళ్ళంట. కేకలు వేసుకుంటూ వెనక్కి పారిపోయేవాళ్ళంట వాళ్ళు. అటువంటి పరిస్థితుల్లో యేసయ్య ఒక వరంలాగా ఆ గ్రామానికి వెళ్ళాడు. నా ప్రియమైనటువంటిరా, ఎప్పుడైతే యేసయ్య ఆ ప్రాంతానికి వెళ్ళాడో ఈ కుష్ఠరోగులు కేకలు వేస్తున్నారు, యేసు ప్రభువా మమ్మల్ని కరుణించమని చెప్పి కేకలు వేస్తున్నటువంటి స్థితి మనం ఒక విధంగా చెప్పాలంటే హృదయంతరంగాల్లో నుంచి వేదనతో కూడినటువంటి ప్రార్థన వాళ్ళు పెడుతున్నట్టుగా చూస్తున్నాం. నా ప్రియమైనటువంటిలారా, వీరు సమాజానికి దూరంగా ఉన్నారు. కుష్టు అనేది వారి జీవితాన్ని నాశనం చేసింది. కుష్టు అనేది వారు బ్రతుకుని ముందుకు తీసుకువెళ్ళలేనటువంటి పరిస్థితులుగా అయిపోయింది. అటువంటి పరిస్థితుల్లో యేసయ్య ప్రాంతానికి రావటం వారి యొక్క జీవితంలో ఒక అద్భుతం జరుగుతున్నట్టుగా చూస్తున్నాం. నా ప్రియమైనటువంటి మనం గ్రామాల్లో ఉన్నటువంటి పరిచర్యను టీవీలో చూస్తూ ఉన్నాం. విశ్వవాణి ఈ రోజుల్లో కొండల్లో, లోయల్లో, అడవుల్లో, ఎడారుల్లో, అలాగే సీషోర్ ప్రాంతాల్లో, మైదాన ప్రాంతాల్లో సువార్త ప్రకటిస్తుంది. దానికి కారణం యేసుక్రీస్తుకి ప్రతినిధులుగా విశ్వవాణి యొక్క సేవకులు ఆయా గ్రామాల్లోకి, ఆయా ప్రాంతాల్లోకి వెళ్ళి యేసు ప్రభువుకి మాదిరిగా ఆ ప్రాంతాల్లో ఉంటూ అభాగ్యులైనటువంటి అనేక మంది ప్రజలకు ఈ సువార్తను అందిస్తూ ఉన్నారు. చాలామంది వీళ్ళల్లో అపవిత్రాత్మలు పట్టినటువంటి వారు ఉంటా ఉంటారు. వారి యొక్క జీవితాల్లో వ్యాధిగ్రస్తులుగా ఉంటు ఉంటున్నటువంటి వారు ఉంటారు. అనేక మంది ఆ జీవితంలో అలసిపోయి సొమ్మసిల్లిపోయినటువంటి వారు ఉంటారు. వారి పక్షంగా మన యొక్క సేవకులు ఆయా గ్రామాల్లోనికి వెళ్ళి యేసుక్రీస్తుకు ప్రతినిధులుగా అక్కడ పనిచేయడం ద్వారా అనేక మంది స్వస్థత పడుతున్నట్లుగా మనం చూస్తాం. నా ప్రియమైనటువంటి మనం ఇక్కడ గమనిస్తూ ఉన్నాం, ఈ కుష్ఠరోగులు ఎప్పుడైతే గట్టిగా యేసయ్య వైపు తిరిగి కేకలు వేశారో యేసయ్య వాళ్ళకు ఒక మాట చెప్తాడు. ఏమంటాడంటే, మీరు వెళ్ళి యాజకులకు కనపరుచుకోండి అని చెప్పి ఒక మాట అంటాడు. మనం గమనిస్తే దేవుని యొక్క వాక్యంలో లూకా సువార్త ఐదో అధ్యాయం పద్నాలుగు వచనం, అప్పుడు ఆయన, నువ్వు ఎవరితోనూ చెప్పక వెళ్ళి వారికి సాక్ష్యార్థమై నీ దేహమును యాజకునికి కనపరుచుకొని నీవు శుద్ధుడైనందుకు మోషే నియమించినట్టు కానుకలను సమర్పించమని ఆజ్ఞాపించెను. నా ప్రియమిత్రులు, మనం గమనిస్తున్నాం, ఇక్కడ కూడా ఒక కుష్ఠరోగి శుద్ధి పొందిన తర్వాత యేసయ్య ఆయనతో చెప్తున్నటువంటి మాట. ఎందుకంటే శుద్ధుడైన తర్వాత ఎందుకు తను వెళ్ళి యాజకుని కనపరుచుకోవాలంటే, యాజకుడు తనకున్నటువంటి కుష్టు నుంచి విడుదల పొంది శుద్ధుడయ్యాడు అన్న విషయాన్ని కన్ఫామ్ చేయాలి. కన్ఫామ్ చేసిన తర్వాతే ఈ యొక్క కుష్ఠరోగి వెళ్ళి ఆ సమాజంతో కలపబడాలి. అప్పటి వరకు సమాజం దగ్గరికి వెళ్ళడానికి అవకాశం లేదు. దాని తర్వాత కృతజ్ఞతతో దేవుని యొక్క మందిరానికి వెళ్ళి ఒక గొర్రె పిల్లను, అలాగే నూనె కలిపినటువంటి గోధుమ పిండిని దేవుని యొక్క సన్నిధిలో కానుకగా సమర్పించాలి అని చెప్పి ఆ దేవుని యొక్క వాక్యాన్ని బట్టి మనం గమనిస్తూ ఉన్నాం. నా ప్రియమైనటువంటిరా, ఆ గొర్రె పిల్ల యేసు క్రీస్తు రక్తానికి సాదృశ్యం. అంత మాత్రమే కాదు, ఆ నూనె కలిపినటువంటి గోధుమ పిండి ఆ అభిషక్తుడైనటువంటి యేసయ్యకు సాదృశ్యంగా మనం చూస్తూ ఉన్నాం. ఒక వ్యక్తి తన యొక్క కుష్టు అనేటువంటి పాపం నుంచి విడుదల పొందాలంటే యేసయ్య యొక్క రక్తం ప్రతి వ్యక్తి యొక్క జీవితానికి చాలా అవసరం. అభిషక్తుడైనటువంటి యేసుక్రీస్తు ద్వారా మాత్రమే మనకు రక్షణ అనే దేవుని యొక్క వాక్యాన్ని బట్టి మనం చూస్తూ ఉన్నాం. నా ప్రియమిత్రులు, మనం గమనిస్తే ఈ దినాల్లో చాలామంది ఆరోగ్యంగా ఉన్నాం, కానీ ఆధ్యాత్మిక స్థితిలో పాపం అనేటువంటి కుష్టుతో బాధపడుతున్నటువంటి వారు అనేక మంది జీవితాల్లో మనం గమనిస్తూ ఉంటాం. పైకి మంచిగానే కనిపిస్తారు, కానీ హృదయంలో భయంకరమైనటువంటి పాపం, కుష్టు అనేటువంటి పాపం, అది అసూయ కావచ్చు, అది అభిచారం కావచ్చు, మోసపు మాటలు కావచ్చు, దొంగతనం కావచ్చు, అనేకమైనటువంటి విధానాలుగా కుష్టు అనేటువంటి పాపం చేత అనేక మంది బంధింపబడినటువంటి పరిస్థితులు మనం గమనిస్తూ ఉన్నాం. పాపము చేత అభాగ్యం అయిపోయినటువంటి స్థితిలో ఈ లోకంలో మనం జీవిస్తున్నటువంటి పరిస్థితులు అనేకసార్లు గమనిస్తూ ఉంటాం. నా ప్రియమైనటువంటిలారా, దేవుని యొక్క వాక్యాన్ని మనం గమనిస్తే ఈ అభాగ్యులుగా ఉన్నటువంటి వారిని యేసయ్య అంటాడు, యాజకులు కనపరచు. ఎప్పుడైతే యేసయ్య ఒక మాట చెప్పాడో వాళ్ళు వెంటనే వెళ్ళటానికి ఇష్టపడ్డారు. ఎప్పుడైతే వాళ్ళు వెళుతూ ఉన్నారో, వెళ్ళుచుండగా వారు స్వస్థత పొందినట్లుగా దేవుని యొక్క వాక్యాన్ని బట్టి మనం చూస్తూ ఉన్నాం. ఎప్పుడైతే దేవుని యొక్క మాటకు లోబడ్డారో ఇమ్మీడియట్గా వారి యొక్క జీవితంలో ఆ గొప్ప హీలింగ్ వచ్చినట్లుగా దేవుని యొక్క వాక్యాన్ని బట్టి మనం చూస్తున్నాం. కిందకు వచ్చి మనం గమనిస్తే వీళ్ళు పది మంది యేసయ్య చెప్పినప్పుడు వెళ్ళడానికి ఇష్టపడ్డారు. నేను అనుకుంటాను ఇంకా యాజకుడి దగ్గరికి వాళ్ళు వెళ్ళారో లేదో తెలియదు, కానీ వాళ్ళ జీవితంలో అయితే స్వస్థత వచ్చింది. ఒక వ్యక్తి అయితే తిరిగి వచ్చాడు.
కృతజ్ఞతతో దేవునికి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ వెనక్కి తిరిగి వచ్చినట్లుగా మనం గమనిస్తూ ఉన్నాం. యేసు దగ్గరికి ఆ వ్యక్తి వచ్చి కృతజ్ఞతతో తిరిగి వచ్చినప్పుడు యేసయ్య అంటాడు, స్వస్థత పొందింది పది మంది కదా, ఆ తొమ్మండుగురు ఎక్కడా అని చెప్పి యేసయ్య మాట్లాడతాడు. నా ప్రియమైనటువంటిలారా, ఒక్క వ్యక్తి గ్రాటిట్యూడ్తో తిరిగి వచ్చినటువంటి అనుభవాన్ని మనం చూస్తాం. ఆ మెలోడియా బయాటిస్ అనేటువంటి ఒక భక్తుడు ఒక మాట అంటాడు, gratitude unlocks the fullness of life అనేటువంటి మాట వాడతాడు. పరిపూర్ణమైనటువంటి జీవితానికి కృతజ్ఞత అనేది తాళపు చెవి వంటిది అనేటువంటి మాట. అప్పటి వరకు ఈ కుష్ఠరోగిగా ఉన్నటువంటి ఈ వ్యక్తుల యొక్క జీవితంలో పరిపూర్ణమైన జీవితం లేదు, అభాగ్యులుగా జీవిస్తున్నారు. ఎప్పుడైతే సమరయుడు వెనక్కి తిరిగి వచ్చాడో, కృతజ్ఞతతో దేవుని దగ్గరికి వచ్చాడో, తను దేవుని దగ్గర కృతజ్ఞత చూపిస్తున్నట్లుగా మనం చూస్తాం. ఒక విధంగా చెప్పాలంటే ఈ సమరయుడు సమాజంలో తక్కువగా చూడబడినటువంటి వాడు, గుర్తింపు లేనటువంటి వాడు. ఆ తొమ్మిది మంది తిరిగి రాలేదు. బహుశా నేను అనుకుంటాను వాళ్ళు సీక్రెట్ క్రిస్టియన్స్గా ఉన్నారు. మరి ఎవరికి కనపడుకోకుండా దేవుణ్ణి ఆరాధించేటువంటి వారు కొంతమందిని మనం గమనిస్తూ ఉన్నాం. అటువంటి వ్యక్తులుగా వాళ్ళు ఉండుండొచ్చు. నా ప్రియమైనటువంటి ఒక్క వ్యక్తి అయితే దేవుని యొక్క సన్నిధిలో స్వస్థత పొందినటువంటి వ్యక్తిగా దేవుని దగ్గరికి కృతజ్ఞతతో తిరిగి వచ్చినటువంటి వ్యక్తిగా మనం గమనిస్తూ ఉన్నాం. సమరయుడు ఇతడు యూదా జాతికి అన్యులకి పుట్టినటువంటి మిశ్రమ జనాంగం నుంచి వచ్చినటువంటి వ్యక్తిగా మనం చూస్తూ ఉన్నాం. నా ప్రియమైనటువంటి కృతజ్ఞతతో తిరిగి వచ్చినటువంటి ఈయన పదిహేడు వచనంలో అందుకు యేసు, పది మంది శుద్ధులేరు కారా, ఆ తమ్మండుగురు ఎక్కడా? ఈ అన్యుడు తప్ప దేవుని మహిమపరచుటకు తిరిగి వచ్చిన వాడు ఎవడనూ అగుపడలేదని చెప్పి, నువ్వు లేచిపోము, నీ విశ్వాసం నిన్ను స్వస్థపరచని వారితో చెప్పాను. నా ప్రియమైనటువంటి జీవితంలో అనేక విషయాల్లో అలసిపోయి దేవుని యొక్క సన్నిధికి వచ్చి రక్షింపబడిన మనం దేవుని దగ్గరికి తిరిగి రావాల్సిన అవసరత, కృతజ్ఞతతో తిరిగి రావాల్సిన అవసరత. మన విశ్వానిలో పనిచేస్తున్నటువంటి కోయా మిషనరీగా పనిచేస్తున్నటువంటి రెవరెండ్ కె ఏలియా గారి యొక్క జీవితం ఒక అద్భుతం. ఒకప్పుడు ఆయన కూడా పాపమనే కుష్టి, ఆ యొక్క తెగలో ఆయన నరబలి అర్పించేటువంటి ఒక ఒక గూపులో ఉన్నట్టుగా మనం చూస్తాం. ఆయన నమ్మినటువంటి సిద్ధాంతం కొరకై అనేక మందిని కొట్టినట్లుగా మనం చూస్తాం. కానీ ఎప్పుడైతే యేసయ్య తన యొక్క హృదయంలో ఆత్మీయమైనటువంటి ఆ స్వస్థత కలగజేశాడో, పాపపు కుష్టి తొలగిపోయిందో, తను కృతజ్ఞతతో దేవుని దగ్గరికి వచ్చి తన ప్రజల మధ్య గొప్ప పరిచర్య చేస్తున్నట్టు దైవజనుడిగా మనం చూస్తూ ఉన్నాం. తన దగ్గర ఇరవై రెండు మంది సేవకులు పనిచేస్తున్నారు. కనీసం తొంభై గ్రామాల్లో వారు ఈరోజు పరిచర్య చేయగలుగుతూ ఉన్నారు. దానికి కారణం నేనేమంటానంటే, ఒకప్పుడు జీవితం అభాగ్యమైన జీవితం, ఒకప్పుడు సమాజానికి దూరంగా ఉన్నటువంటి జీవితం. ఎప్పుడైతే యేసయ్యను కలుసుకునేటువంటి అనుభవం వచ్చిందో, ఎప్పుడైతే ఆ గ్రామానికి సువార్త వెళ్ళిందో, బ్రతుకు మార్చబడింది.
కృతజ్ఞతగా దేవుని దగ్గరికి వచ్చాడు. ఇప్పుడు తనే ఒక సువార్తగా అనేక మందికి సువార్త అందించగలుగుతూ ఉన్నాడు. మన యొక్క బ్రతుకుల్లో కూడా దేవుడిచ్చినటువంటి ఈ గొప్ప అనుభవాల ద్వారా మనమన్నా వెళ్ళాలి, లేక వెళ్ళే వాళ్ళని పంపించాలి. విశ్వవాణి భారతదేశ వ్యాప్తంగా మూడు వందల యాభై తెగల మధ్య దేవుని యొక్క సువార్తను ప్రకటిస్తూ ఉంది. అనేకమైనటువంటి గ్రామాలు సర్వే చేయబడ్డాయి. అనేకమైన గ్రామాలకు సువార్తికులు అవసరం. యేసయ్య గ్రామానికి వెళితేనే అక్కడ కార్యం జరిగింది. ఇప్పుడు యేసయ్యకు ప్రతినిధులుగా సేవకులు వెళ్ళాలి. సేవకులు వెళితే గ్రామాల్లో ప్రజలు దీవించబడతారు. సేవకులు వెళితే గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలు పాపపు కుష్టు నుంచి బయటపడి పరిశుద్ధాత్మను పొందుకున్నటువంటి వారుగా అనేకులకు ఆశీర్వాదకరంగా మార్చబడతారు. నా ప్రియమైనటువంటి వారారా, మనం విన్నటువంటి వాక్యం ఒకసారి మనల్ని మనం పరిశీలన చేసుకుందాం. యేసయ్య మన ఇంటికి రావడానికి ఇష్టపడుతున్నాడు, మన గ్రామానికి రావడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. మన బ్రతుకున్నటువంటి పాపం అనేటువంటి కుష్టు మనం గమనించగలిగి యేసయ్య వైపు చూసి ఒక కేక వేయగలిగితే మన బ్రతుకుల్లో ఒక అద్భుతం దేవుడు చేయడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. అద్భుతాలు అనుభవిస్తున్నటువంటి మనము మార్చబడినటువంటి జీవితాల ద్వారా తిరిగి యేసు దగ్గర రావాల్సిన అవసరం ఉంది. అక్కడ పది మంది శుద్ధులైరి, కానీ ఒక వ్యక్తే తిరిగి వచ్చాడు, అతడు సమరయుడు. నా ప్రియమైన తగ్గింపు జీవితం చాలా అవసరమైనట్లుగా దేవుని యొక్క వాక్యాన్ని బట్టి మనం చూస్తూ ఉన్నాం. ఎంతకాలం ఆ యొక్క ఆ సీక్రెట్ క్రైస్తవుడుగాను ఉంటావు? దేవుని కొరకు పనిచేసేటువంటి వాడుగా మార్చబడాలి. కాబట్టి దేవుడు ఈరోజు మనందరి యొక్క జీవితాల ద్వారా ఆయన కోరుకుంటున్నాడు. మార్చబడిన జీవితం దేవుని యొక్క పరిచర్య కొరకై వాడబడాలి. మార్చబడిన జీవితం ద్వారా సేవకులను పంపించాలి. మార్చబడిన జీవితం ద్వారా అనేకుల కొరకు ప్రార్థించేవారుగా ఉండాలి. మార్చబడిన జీవితం ద్వారా అనేకులకు ఆశీర్వాదకరంగా మార్చబడాలి. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, స్తోత్రం చెల్లిస్తున్నాను. ఇంతవరకు మీరు మాట్లాడారు ప్రభా, వందనాలు చెల్లిస్తున్నాను. అవునయ్యా, ఒకప్పుడు నా మా బ్రతుకులు కూడా అటువంటి బ్రతుకులే, పాపమనేటువంటి కుష్టు చేతమే ఉన్నాం ప్రభా. ఎవరైనా మాతో మాట్లాడితే చాలాసార్లు హట్ అయిన పరిస్థితులు ఉన్నాయి నా ప్రభా. అనేకసార్లు మా నుంచి అనేక మందికి పాపం అంటుకుంది. నాయన, ఈ దినాల్లో మీరు మమ్మల్ని రక్షించారయ్యా. మీ యొక్క శక్తి చేత మమ్మల్ని నింపారు, కాపాడారు. ఈ గొప్ప రక్షణ మా కొరకు మీరు ఇచ్చారు ప్రభువా. అభిషక్తుడైన దేవుణ్ణి మేము కలిగి ఉన్నటువంటి వారంగా అనేకులకి అభిషక్తులంగా మేము మార్చబట్టని కృప దయచేయమని అడుగుతూ ఉన్నాను. ఇదిగో దేవా, ఈ వాక్యాన్ని ఎవరైతే వింటున్నారో వారందరినీ మీరు దీవించండి. అనేక మంది కుటుంబాల్లో ఇబ్బందులు, ఇరుకులు నాయన ఉన్నాయి. అనేక మంది అనారోగ్య పాలైనటువంటి వారు ఉన్నారు. అనేక మంది పాపములో చిక్కుకుని బయటపడలేనటువంటి స్థితిలో ఉన్నారు. అనేక మంది అనేక సమస్యలతో బాధపడుతున్నారు. వారందరికీ ఈరోజే ఈ వాక్యం ద్వారా మీరు మాట్లాడి ఆయా గొప్ప విడుదల, స్వస్థత మీరు దయచేయండి. మీ హస్తాలకు అప్పగించుకుంటూ మీరు మాట్లాడినందుకే ఈ వందనాలు చెల్లిస్తూ యేసు నామములో వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.